హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలా బ్రూ ప్యాకెట్లు కానీ బూస్ట్ ప్యాకెట్లు, హార్లిక్స్ ప్యాకెట్లు అయితే మనం వాడుతూనే ఉంటాం కదా. ఇంకా ఇవి ఏంటంటే మనం ఒకసారి దీన్ని ఓపెన్ చేసి అలాగే పెట్టేసామనుకోండి, మనకు కావాల్సినంత కొంచెం మనం తీసుకొని అలాగే పెట్టేస్తే ఇంకా లోపల గడ్డ కట్టేస్తుంది అనమాట. ఇక్కడ అలా గడ్డ కట్టకుండా ఉండాలంటే నేను ఒక మంచి టిప్ చెప్తాను చూడండి. ఇందులో మనం కావాల్సినంత కొంచెం కాఫీ పొడి అయితే వేసుకున్న తర్వాత దీన్ని మనం ఎంత ఇలా చుట్టి పెట్టేసినా కూడా గడ్డ కట్టేస్తుంది. అలాంటప్పుడు అందులో కొంచెం కాఫీ పొడి కానీ లేకపోతే ఇది బ్రూ ప్యాకెట్లకు, బూస్ట్ ప్యాకెట్లకు కూడా ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. చూడండి, అందులో కొంచెం చక్కెర వేసేసి ఆ పౌడర్ని ఒకసారి మనం ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసి తర్వాత ఇలా చుట్టేసామనుకోండి, అది ఎన్ని రోజులున్నా కూడా అస్సలు గడ్డ కట్టదనమాట. ట్రై చేసి చూడండి. ఓకే, తర్వాత ఇంకొకటి, మన ఇంట్లో ఇలాంటి రవ్వ ప్యాకెట్లు కానీ పిండి ప్యాకెట్లు అయితే ఉంటూనే ఉంటాయి కదా. ఇంకా అయిపోయిన తర్వాత వాటిని ప్యాకెట్లను వేస్ట్గా పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా 4 మడతలు పెట్టేసి ఒక సైడ్ కట్ చేస్తే మధ్యలోకి హోల్ అయితే వచ్చేస్తుంది కదా. ఇది ఎందుకంటే మనందరి ఇళ్ళలో ఇలా దంచేటివి అయితే ఉంటాయి కదా, ఇవేంటంటే వాటికి మూతలు అట్లా ఏముండవు, క్యాప్ అట్లా ఏముండదు కాబట్టి మనం అలాగే ఓపెన్ చేసి పెట్టేసామనుకోండి, దాని లోపలంతా డస్ట్ అది పడుతూ ఉంటుంది కదా, జిల్ల పురుగులు అవి ఏమన్నా ఉన్నా కూడా తిరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు నీట్గా ఉండదు. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. ఈ ప్యాకెట్ని ఇలా మధ్యలో కట్ చేసుకున్నాం కదా, ఆ మధ్యలో హోల్లోకి ఇలా నేను చూపించినట్టుగా ఇలా పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసారనుకోండి, మనకి అది ఒక క్యాప్ లాగా ఉంటుందన్నమాట. మళ్ళీ మనకి డస్ట్ అది పడకుండా ఉంటుంది, మనం మళ్ళీ యూస్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఓకే, నచ్చితే ట్రై చేయండి. తర్వాత సిలిండరు, మనం మామూలుగా ఇంట్లో సిలిండర్లు అయితే ఒకటి అయితే ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి అదేంటంటే మనం ఎక్కడ పెట్టినా కూడా ఫ్లోర్ అంతా మొత్తం మరకలు పడుతుందన్నమాట. మనం దాని కింద ఏది పెట్టకపోతే ఆ టైల్స్కి ఆ మరకలు అయితే వచ్చేసాయంటే ఇంకా అవి చాలా డేంజర్ అనమాట. అస్సలు ఆ చిలుము మరకలు అస్సలు పోవు. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. మన ఇంట్లో ఇలాంటి సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, ఈ సైడ్ బ్యాంగిల్స్ని ఇలా సిలిండర్కి ఇలా పెట్టేసేయండి. ఇలా సిలిండర్కి ఒక 4 అలా సైడ్ బ్యాంగిల్స్ పెట్టేసామనుకోండి, కాంచివి కాదు ఓన్లీ సైడ్ బ్యాంగిల్సే పెట్టాలి. ఇంకా అలా పెట్టేసామనుకోండి, ఆ సిలిండర్ని కొంచెం అటు మనం ఊడ్చేటప్పుడైనా కొంచెం అటు ఇటు జరపడానికి కూడా మనకి ఆ బ్యాంగిల్తో మనం ఈజీగా జరపడానికి వస్తుంది. తర్వాత ఆ ఫ్లోర్కి తర్వాత ఆ సిలిండర్కి మధ్యలో గ్యాప్ వస్తుంది కాబట్టి అంత చిలుము మరకలు అయితే పడవన్నమాట. ఏమైనా వాటర్ పడ్డా కూడా చిలుము మరకలు అయితే పడవు. ఇక్కడ మీకు కనిపిస్తుందా గ్యాప్ వచ్చింది, మనం అక్కడ గాజు పెట్టాం కాబట్టి ఇక్కడ నేను మీకు ఒక అట్ట ముక్కను పెట్టి చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి గ్యాప్ వచ్చిందని చెప్పడానికి చూడండి, ఇలా ఇక్కడ కొంచెం గ్యాప్ వచ్చింది కాబట్టి మనకి ఏం ప్రాబ్లం ఉండదు అనమాట. తర్వాత ఇందులోనే ఇంకొక టిప్ ఏంటంటే, మనకి ఇంట్లో ఎవరు లేని టైంలో సిలిండర్ అయిపోయినప్పుడు మనం ఎలాగో 2 సిలిండర్లు ఉంటాయి, ఒకటైతే కిచెన్లో ఉంటుంది, ఇంకొకటి ఎక్కడో ఏదో రూమ్లో ఉంటే ఇంకా దాన్ని కిచెన్లోకి తీసుకెళ్లాలంటే చాలా బరువుగా ఉంటుంది, మనం తీసుకెళ్ళలేం కదా. మామూలుగా ఆ ఫ్లోర్ మీద పెట్టేసి మనం లాగేస్తే కూడా ఆ ఫ్లోర్ పాడైతుంది. తర్వాత అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఏదైనా ఒక క్లాత్ పైన ఏ క్లాత్ అయినా సరే దానిపైన ఇలా సిలిండర్ పెట్టేసి మనం ఇలా లాగితే మాత్రం అది ఈజీగా జరుగుతుందన్నమాట. సిలిండరు మనకి ఎక్కువగా బరువుగా అనిపించదు, మనం ఈజీగా ఎంత దూరమైనా సిలిండర్ని ఇలా లాక్కొని తీసుకెళ్ళొచ్చు అనమాట. చూడండి, ఇలా ఓకే, నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, చిన్నపిల్లలకి ప్యాంట్లు ఏంటంటే తొందరగా చిన్నగా అయిపోతాయి అన్నమాట. మనం అలాంటప్పుడు వాళ్ళకి నడుములో కూడా కొంచెం లూజ్ అయిపోయింది అనుకోండి, మనం టైట్గా అలా పెట్టేస్తే వాళ్ళకి పొట్ట దగ్గర నొప్పి వచ్చేస్తుంది, ఇంకా చాలా ఇబ్బంది పడతారు. అలాంటప్పుడు మీరు అప్పటికప్పుడు ఏదైనా చేయాలి అంటే మాత్రం ఇలా ట్రై చేయండి. చూడండి, ఇలా అప్పటికప్పుడు మనకి ఇంకా మనకు వేరే ఆప్షన్ లేదంటే మీరు ఇలా ట్రై చేయండి. చూడండి, ఇక్కడ ఒక 2-3 రబ్బర్ బ్యాండ్లను తీసుకొని మనం ఇక్కడ బటన్ పెట్టే హోల్ ఉంది కదా, ఆ హోల్లోకి పెట్టేసి దీన్ని ఇలా మనం ఆ బటన్కి వేసేసామనుకోండి, అక్కడ ఒక 2-3 ఇంచుల గ్యాప్ అయితే వస్తుంది కాబట్టి వాళ్ళకి కొంచెం నడుము దగ్గర ఫ్రీగా ఉంటుందన్నమాట. ఓకే, మనకి భయం ఏం అవసరం లేదు. అంటే మనకి అక్కడ రబ్బర్ బ్యాండ్లు కదా తెగిపోతాయేమో అని, ఏం తెగిపోవు, ఎందుకంటే ఆ 2-3 వేసాం కాబట్టి ఏం కాదనమాట. తర్వాత ఇంకొకటి అందులోనే ఏంటంటే ఇలా జిప్ ఉంటుంది కదా, ఈ జిప్ ఏంటంటే కొన్ని జిప్పులు ప్యాంటుకి జిప్పులు ఏంటంటే లూజ్ అయిపోతూ ఉంటాయి. ఆ లూజ్ అయిపోయినప్పుడు ఇంకా అవి మనం ఎంత పైకన్నా కూడా మెల్లమెల్లగా కిందికి జారుతూ ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతారు కదా. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఆ జిప్పు పైన ఒక చిన్న హోల్ ఉంటుంది, దానికి రబ్బర్ బ్యాండ్ వేసేసి జిప్పును కంప్లీట్గా పైకనేసి మనం ఇలా బటన్కి వేసేసామనుకోండి, జిప్ అనేది మళ్ళీ కిందికి జారకుండా ఉంటుందన్నమాట. అక్కడ రబ్బర్ బ్యాండ్ వేసేసాం కాబట్టి జిప్పు కిందికి జారకుండా ఉంటుంది, ఇంకా వేసుకోవడానికి ఏం ప్రాబ్లం ఉండదు అనమాట. ఇలా నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకొకటి, ఇంకా మనం కానీ లేకపోతే పెద్దవాళ్ళు ఎవరైనా బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళు ట్యాబ్లెట్స్ వేసుకునేటివి ఏవైనా ఉంటే ఇలా బాటిల్ పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇవ్వండి. వాళ్ళు వాటర్ తాగినప్పుడైనా ట్యాబ్లెట్ వేసుకోవాలని గుర్తుకొచ్చి ఇంకా వాళ్ళు ట్యాబ్లెట్ వేసుకోవడానికి అయితే ఉంటుంది, మనకు కూడా ఏం టెన్షన్ ఉండదు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, ఎప్పుడైనా ఫ్రిడ్జ్లో ఐస్ ఎక్కువగా కట్టేసిందంటే మనం ఫ్రిడ్జ్ ఆఫ్ చేస్తాము. ఎంత ఫ్రిడ్జ్ ఆఫ్ చేసినా కూడా కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటుంది కదా. అలా కాకుండా మనకు ఫాస్ట్గా ఫ్రిడ్జ్ ఐస్ తొందరగా కరిగిపోయి మళ్ళీ ఫ్రిడ్జ్ ఆన్ అవ్వాలంటే దానిలో కొంచెం ఉప్పును వేసి ఐస్ మొత్తం ఇలా ఉప్పును అద్దేసేయండి. ఇలా అద్దడం వల్ల ఏంటంటే ఐస్ తొందరగా కరిగిపోతుంది. అంటే మనం ఎంత బటన్ ఆఫ్ చేసినప్పటికీ కూడా మనం ఇలా కొంచెం ఉప్పుని అద్దితే ఇంకొంచెం ఫాస్ట్గా మనకైతే ఐస్ అయితే కరిగిపోతుంది. మళ్ళీ ఇంకా మనం ఇలా వచ్చింది వచ్చినట్టుగా వెంట వెంటగా తీసేస్తే మనకి ఫ్రిడ్జ్ తొందరగా ఆన్లోకి వస్తుంది. తర్వాత చూడండి ఇలా. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఒక ఉల్లిగడ్డనైతే తీసుకున్నాను. ఇదైతే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా బాగా యూజ్ అవుతుందండి. ఒక ఉల్లిగడ్డను తీసుకొని ఒక సగం వరకు అయితే సరిపోతుంది. చూడండి, ఇలా తీసేసుకొని ఇక్కడ ఈ ఉల్లిగడ్డను కొంచెం పొరలు పొరలుగా నేనైతే కట్ చేస్తున్నాను. ఇలా పొరలు పొరలుగా తీసేసుకోవాలి. ఓకే, ఇలా ఉల్లిపాయను మొత్తం కూడా ఇలా పొరలు పొరలుగా మొత్తం తీసేయండి. తీసేసి మనకి కొంచెం ఎక్కువ అవసరం లేదు. ఇలా తీసేసి దీనిపైన కొంచెం డెటాల్ వేసేయండి. ఇంకా డెటాల్ వేసేసి దీన్ని ఒక సూది దారంతో ఈ పొరలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి ఇలా గుచ్చేసామనుకోండి. ఇది ఎందుకంటే ఇంట్లోకి మనకి బల్లులు ఎక్కువగా వస్తున్న ప్లేస్ నుంచి, అంటే మనకి మామూలుగా కిచెన్లో కిటికీలు ఉంటాయి కదా, ఆ కిటికీలో నుంచి ఎక్కువగా బల్లులు వస్తున్నాయంటే ఆ ప్లేస్లో మీరు ఇలా మనం గుచ్చేసి దీన్ని అలాగే మనం ఎక్కడైనా సరే తగిలించేటట్టుగా ఉంటే దాంట్లో అక్కడ మనం ఇలా తగిలించామనుకోండి, ఈ ఉల్లిగడ్డ వాసన తర్వాత మనం ఇందులో వేసే డెటాల్ వాసనకి మనకి ఆ ఘాటు వాసన వస్తుందన్నమాట. ఆ ఘాటు వాసనకి బల్లి అనేది ఆ ప్లేస్లోకి రాకుండా ఉంటుంది. చూడండి, ఇలా మొత్తం అన్నీ కూడా ఇలాగే గుచ్చేసి చివర్లో అయితే ఒక మూడైతే వేసేసుకోవాలి. చూడండి, ఇలా మనకి ఇదైతే బాగా పనిచేస్తుంది అనమాట. మనకి ఎంత బల్లులు వచ్చే ప్లేస్లో అయితే మీరు ఇలా పెట్టేసేయండి. అసలు బల్లులు ఈ ఘాటు వాసన, ఉల్లిగడ్డ తర్వాత ఈ డెటాల్ ఘాటు వాసనకి బల్లులు అనేవి రావన్నమాట. చూడండి, ఇలా కట్టేసి మనం ఎక్కడైనా సరే మనకి ఎక్కువగా ఎక్కడ నుండి బల్లు వస్తుందో మనకైతే తెలుస్తుంది కదా కిటికీలో నుంచి, ఆ ప్లేస్లో మీరు ఇలా తగిలిచ్చేసేయండి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఇలా తగిలిస్తే బల్లులు అనేవి రాకుండా ఉంటాయన్నమాట. చూడండి, ఇక్కడ కిచెన్లో మనం అక్కడోటి ఇక్కడోటి పెట్టినప్పటికీ కూడా మనకి కిచెన్లో కూడా ఆ ఘాటు స్మెల్కి బల్లులు అనేవి తిరగకుండా ఉంటాయి ఇలా. ఓకే, నచ్చితే ట్రై చేయండి ఇలా అన్నమాట. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, చూడండి, ఇలా ఇలా తగిలించేసేయాలి. మన కిచెన్లో బల్లులు తిరిగితే అంత నచ్చదు కదా, అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. తర్వాత ఇంకొకటి చార్జర్లు ఉంటాయి కదండి, ఇవేంటంటే మనం మామూలుగా చూడండి ఇది ఎంత మురికి పట్టేసిందో. వీటిని అయితే మనం మామూలుగా సర్ఫ్ నీళ్ళతో కానీ లేకపోతే దేంతో అయితే క్లీన్ చేయలేం కదా వాటర్తో. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. కొంచెం కాటన్ తీసుకొని కొంచెం వ్యాజ్లైన్ తీసేసుకొని వాటిపైన ఇలా రుద్దేసేయండి, చాలా నీట్గా కొత్త వాటిలాగా అయిపోతాయి అన్నమాట. ఇక్కడ చాలా ఫాస్ట్గా మనకైతే ఎంత మురికి పట్టేసిన చార్జర్లు కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా చార్జర్లు అనే కాదు, మనం స్విచ్ బోర్డులను కూడా ఇలాగే కొంచెం మనకి ఎక్కువగా మనం మాటి మాటికి ముడుతూ ఉంటాం కాబట్టి ఆ చేతి మరకలన్నీ కూడా పడుతూ ఉంటాయి కాబట్టి ఇంకా వాటిని కూడా మనం ఈజీగా ఆ మరకలను అయితే పోగొట్టుకోవచ్చు. మళ్ళీ మనకి మంచిగా నీట్గా కొత్త వాటిలా కనిపిస్తాయి అన్నమాట. చూడండి, ఇక్కడ ఈ కాటన్కి ఎంత మురికి వచ్చేసిందో. ఇలా ఇలా మనం వైర్లు కానీ ఏవైనా కరెంటుకి సంబంధించినవి ఏవైనా మనం వాటర్తో క్లీన్ చేయలేం కాబట్టి ఇలా కొంచెం వ్యాజ్లైన్ పెట్టేసి ఇలా కాటన్తో మనం ఇలా తూడ్చేస్తే, కాటన్ కానీ ఏదైనా క్లాత్తో కానీ తూడ్చేస్తే మనకి నీట్గా ఉంటుందన్నమాట. ఇలా నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనం ప్రతి ఒక్కరి ఇళ్ళలో టీ అయితే పెట్టుకుంటూనే ఉంటాం కదా, ఈ టీ పొడిని వేస్ట్గా పడేయకండి. ఈ టీ పొడిని చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. అందులో ఒక టిప్ చెప్తాను చూడండి. ఈ టీ పొడిని మనం ఇంట్లో చెట్లకు వేయండి. చెట్లకు వేసామంటే చెట్లు బాగా పెరుగుతాయి అన్నమాట. ఓకే, చెట్లు కూడా బలంగా ఉంటాయి. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, ఎప్పుడైనా మనకి ఇలాంటి చినిగిన నోట్లు అయితే వస్తూ ఉంటాయి మన ఇంట్లో. ఇలాంటి చినిగిన నోట్లు ఉంటే అవి ఇంకా మనం ఎక్కడ
ఇలా కొంచెం చినిగి ఉన్న నోట్లనైతే ఎక్కడ తీసుకోరనమాట. చూడండి, ఇలా.
ఎక్కడ ఇచ్చినా కూడా ఆ నోట్లు అనేవి తీసుకోరనమాట, చినిగిపోయింది కదా అని చెప్పేసి. కానీ అలాంటి నోట్లను కూడా మనం ఇలా ఈజీగా అతికించుకోవచ్చు అనమాట. అసలు మనకు అతికించినట్టు కూడా తెలియదు, అసలు అక్కడ చినిగినట్టు కూడా తెలియకుండా ఉంటుంది. అది ఎలాగో చెప్తాను చూడండి. ఇలా ఏదైనా ఒక ప్యాడ్ మీద పెట్టేసి చూడండి ఇక్కడ ఎంత చినిగిపోయింది ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు నేను దీన్ని ఈజీగా ఎలా అతికించుకోవాలో చెప్తాను. ఇలా క్యాండిల్ని మనం వెలిగించిన తర్వాత మనం క్యాండిల్ని ఇలా వంచితే కొంచెం కరిగిపోయి మనకు అక్కడ క్యాండిల్ వాటర్ పడుతుంది కదా చుక్కల్లాగా, అది మనకి ఎక్కడైతే చినిగిపోయిందో, మనకి ఎక్కువగా చినిగిపోయినా కూడా మనం ఈ టిప్ అయితే ట్రై చేయొచ్చు. చాలా బాగా వర్క్ అవుతుంది. అసలు మనకి చినిగింది అన్నట్టే తెలియదు, చాలా బాగా అతుకుతుంది అనమాట. మనకు అతికించింది కూడా మనకు తెలుస్తుంది, కానీ ఇది మాత్రం తెలీదు. ఇంకా ఇక్కడ క్యాండిల్ మనకి ఎక్కడైతే చినిగిందో ఆ ప్లేస్లో ఇలా క్యాండిల్ని ఇక్కడ కొంచెం చినిగింది కాబట్టి నేను ఒక 2 చుక్కలు అయితే వేశాను. ఇలా వేసేసి కొంచెం మనం ఏదైనా ఒకటి అట్టముక్కతోనో ఏదైనా క్లాత్తోనో ఇలా కొంచెం ఇలా అద్దామనుకోండి, అది అక్కడికి గట్టిగా అతుకుపోతుంది అనమాట ఆ పేపరు. ఇంకా మనకి ఏర్పడదనమాట, అసలు మనం మామూలుగా అతికించినట్టు కూడా తెలియదు అనమాట. చూడండి ఇలా ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇది కొంచెం ఆరిన తర్వాత ఇక్కడ చూపిస్తాను చూడండి, అసలు మనకి అతికించినట్టే తెలీదు. చూడండి ఇలా అసలు చినిగిందని కూడా మనం ఎవరు గుర్తుపట్టలేరు అనమాట, అంత ఈజీగా అతికిపోతుంది. ఓకే, నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఒక నిమ్మకాయ ఒక షాంపూ ఉంటే చాలండి, మనకి 1 వీక్కి సరిపడా మనం లిక్విడ్ అయితే తయారు చేసుకోవచ్చు. డిష్ వాష్ లిక్విడ్ అయితే చాలా ఈజీ అనమాట. మనం చాలా ఎక్కువ రేటు పెట్టేసి మనం బయట కొనుక్కొచ్చుకునే బదులు మీరు అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. ఎప్పుడైనా ఎమర్జెన్సీ టైంలో కూడా మనం ఇలా ట్రై చేయొచ్చు. చూడండి, ఒక నిమ్మకాయని ఇలా కంప్లీట్గా పిండేసాను అనమాట. పిండేసి ఆ ముక్కల్ని కూడా అందులో వేసేసాను. ఒకటే నిమ్మకాయ వేసాను. అంటే మనకు 1 లీటర్ వాటర్ కావాలంటే 2 నిమ్మకాయలు వేసుకోవచ్చు, ఒక 2 షాంపూలు వేసుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ లీటర్ వాటర్ అయితే చేస్తున్నాను కాబట్టి ఒక నిమ్మకాయ వేసాను. తర్వాత ఇందులో ఒకటే షాంపూ ప్యాకెట్ వేసాను చూడండి. ఈ షాంపూ ప్యాకెట్ని కూడా అందులో వేసేసి ఈ రెండింటిని కూడా బాగా కలిసేలా కలపాలి. తర్వాత ఇందులో కొంచెం ఉప్పు వేసాను. తర్వాత ఒక 2 స్పూన్ల వరకు సర్ఫ్ వేసాను. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసి మనం స్టవ్ మీద ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసామనుకోండి, మనకి విమ్ లిక్విడ్ అయితే ఏ కలర్లో ఉంటుందో అలా వస్తుంది. తర్వాత మనం ఇందులో నిమ్మకాయ వేసాం కాబట్టి మనకి మంచి నిమ్మకాయ ఫ్లేవర్ అయితే వస్తుంది. మనం కొంచెం సేపు అంటే ఆ నిమ్మకాయలు కొంచెం మెత్తబడేంత వరకు మనం ఆ వాటర్లో మరిగించుకుంటే ఆ నిమ్మకాయ ఫ్లేవర్ అంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇదైతే చాలా బాగా వర్క్ అవుతుంది. మనం ఎక్కువ రేటు పెట్టేసి డబ్బులు ఎక్కువ పెట్టేసి మనము ఆ లిక్విడ్ తెచ్చుకొని మనం యూజ్ చేసే బదులు ఇలా యూజ్ చేయొచ్చు. మనకి చాలా సింపుల్గా మరి అయిపోతుంది అనమాట. మనం 1 లీటరు లిక్విడ్ తయారు చేసుకోవాలంటే ఒక 10 రూపీస్ కూడా పట్టదు. ఒక 10 రూపీస్ లోపే చేసేసుకోవచ్చు. మనం లీటర్ అంటే ఎక్కువ రేటు ఉంటుంది కదా, అంత అవసరం లేదు. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఈ బాటిల్ అయితే కంప్లీట్గా నిండిపోయింది. ఇప్పుడు ఈ బాటిల్ లిక్విడ్ ఖచ్చితంగా మనకు ఒక 4-5 డేస్ అయితే ఈజీగా వస్తుంది. అంటే మన ఇంట్లో గిన్నెలు పడిన దాన్ని బట్టి ఒక 4 డేస్ అయితే ఈజీగా వస్తుందన్నమాట. దీన్ని కూడా ఇది మనకు చిక్కగా ఉంటుంది. మనం దీన్ని కూడా మనం విమ్ లిక్విడ్ జెల్ ఎలాగైతే యూస్ చేసుకుంటామో అలాగే యూస్ చేసుకోవచ్చు. చూడండి, మనం విమ్ అయితే మామూలుగా కొంచెం లిక్విడ్ వేసేసి వాటర్ వేసి మనం ఎలాగ యూస్ చేస్తానో అలాగే యూస్ చేస్తాను. చూడండి ఇక్కడ నేను ఇది ఎలా పనిచేస్తుందో కూడా చెప్తాను. ఇక్కడ నేను ఒక గరిటె వరకే లిక్విడ్ వేసి తర్వాత ఇంకో వాటర్ వేసేసాను. ఇంకా రెండు కూడా వేసి కలిపేసాను. కలిపేసి ఇదైతే నేను మార్నింగ్ నుండి పడ్డ గిన్నెలు అనమాట. ఇంకా వీటన్నిటిని ఈ లిక్విడ్తోనే క్లీన్ చేస్తాను. చూడండి ఎంత నీట్గా క్లీన్ అవుతాయంటే మనకి ఏవైనా నాన్ వెజ్ ఆ గిన్నెలు ఉన్నా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. మళ్ళీ మనకి ఇందులో నిమ్మకాయ వేసాం కాబట్టి ఆ నిమ్మకాయ ఫ్లేవర్ ఉంటుంది, తర్వాత నిమ్మకాయ ఆ స్మెల్ వస్తుంది. తర్వాత మనం ఇందులో పసుపు అన్నీ వేసాం కాబట్టి మనకి చాలా నీట్గా వస్తుందన్నమాట. మనం తక్కువ ఖర్చులో మనం ఇంట్లో అయితే మనం ఇలా లిక్విడ్ అయితే తయారు చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ నేను గిన్నెలన్నీ కడిగి కూడా చూపిస్తున్నాను. అంటే మీకు డౌట్ రావచ్చు, ఇది ఎలా పనిచేస్తుంది, మనం ఎంతైనా బయటికి నుంచి తీసుకొచ్చిన దానిలాగా ఉంటుందా అనేసి, కానీ ఉంటుంది, చెప్తున్నాను ఖచ్చితంగా. చూడండి ఇక్కడ నేను గిన్నెలన్నీ కడిగిన తర్వాత ఇంకొంచెం అయితే పడింది, ఇంకా అది కూడా కొంచెం వేసేసి ఇంకా మొత్తం గిన్నెలు అంటే మార్నింగ్ నుండి పడ్డ గిన్నెలన్నింటిని కూడా క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ మీకు కడిగి చూపిస్తాను చూడండి. అస్సలు కొంచెం సమ్మర్ కానీ లేకపోతే ఏదైనా స్మెల్ అట్లా ఏమి ఉండదన్నమాట. మనం మామూలుగా లిక్విడ్తో ఎలాగైతే క్లీన్ చేసుకుంటే ఎలా వస్తుందో ఇది కూడా అలాగే వస్తుంది. చూడండి ఇక్కడ నేను మొత్తం కడిగిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తాను. చాలా నీట్గా వస్తాయన్నమాట గిన్నెలు అయితే. చూడండి ఇలా నచ్చితే ట్రై చేయండి. ఒక 10 రూపీస్ మనం ఖర్చు పెడితే ఒక లీటర్ లిక్విడ్ అయితే, ఒక లీటర్ ఈ లిక్విడ్ అయితే మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా నచ్చితే ట్రై చేయండి. ఇంతే అండి ఈరోజుకి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు ఏ టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. వీడియో thank you.